మంగళమో శ్రీకృష్ణ మంగళమయ్యా, మంగళమో శ్రీకృష్ణ మంగళమయ్యా ప్రభో మంగళమో శ్రీకృష్ణ మంగళమయ్యా. వందనమయ్యా నీకు వందనమయ్యా, వందనమయ్యా నీకు వందనమయ్యా, నీ సుందర పాదములకు వందనమయ్యా కృష్ణ మంగళమో శ్రీకృష్ణ మంగళమయ్యా. తెల తెలవారక ముందే వచ్చినామయా, తెల తెలవారక ముందే వచ్చినామయా, నీకు మంగళములు పాడుటకై వచ్చినామయా. తెల తెలవారక ముందే వచ్చినామయా, నీకు మంగళములు పాడుటకై వచ్చినామయా. పశువులను మేపి దీవించువారని, పశువులను మేపి దీవించువారని, మీరు పశువులను మేపి దీవించువారని, మా అంతరంగ పూజ నీవు వర్ధనకయ్యా కృష్ణ, అంతరంగ పూజ నీవు వర్ధనకయ్యా. మంగళమో శ్రీకృష్ణ మంగళమయ్యా ప్రభో మంగళమో శ్రీకృష్ణ మంగళమయ్యా. వందనమయ్యా నీకు వందనమయ్యా, వందనమయ్యా నీకు వందనమయ్యా, నీ సుందర పాదములకు వందనమయ్యా. మంగళమో శ్రీకృష్ణ మంగళమయ్యా. నీవిచ్చే పరవాజ్యము మాకు ఏలరా కృష్ణ, నీవిచ్చే పరవాజ్యము మాకు ఏలరా కృష్ణ, ఏడేడు జన్మలకు నీవే తోడురా. నీవిచ్చే పరవాజ్యము మాకు ఏలరా కృష్ణ, ఏడేడు జన్మలకు నీవే తోడురా. ఇతర కోరికలేవి మాకు వలదురా కృష్ణ, ఇతర కోరికలేవి మాకు వలదురా కృష్ణ, నీ సేవా భాగ్యమునే కోరుచుంటిమిరా కృష్ణ, నీ సేవా భాగ్యమునే కోరుచుంటిమిరా కృష్ణ. మంగళమో శ్రీకృష్ణ మంగళమయ్యా, మంగళమో శ్రీకృష్ణ మంగళమయ్యా. వందనమయ్యా నీకు వందనమయ్యా, వందనమయ్యా నీకు వందనమయ్యా, నీ సుందర పాదములకు వందనమయ్యా. మంగళమో శ్రీకృష్ణ మంగళమయ్యా, మంగళమయ్యా, మంగళమయ్యా.